జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
గాంధీ, రాజీవ్ గాంధీ, రాజీవ్ గాంధీ, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి గారు, ప్రణవ్ బాబు గారి నాయకత్వం, ప్రణవ్ బాబు గారి నాయకత్వం. రాజీవ్ గాంధీ, రాజీవ్ గాంధీ.
జమ్మికుంట పట్టణంలో కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరి సమక్షంలో స్వర్గీయ రాజీవ్ గాంధీ గారి జయంతిని
అందరి ఆధ్వర్యంలో ఘనంగా రాజీవ్ గాంధీ గారి జయంతి కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మరి రాజీవ్ గాంధీ గారు అతి చిన్న పిన్న వయసులోనే ఈ దేశానికి ప్రధానమంత్రి అయి ఆనాడే ఈ టెలిఫోన్ కమ్యూనికేషన్ సాంకేతిక రంగాన్ని ఇవాళ మనం సెల్ ఫోన్లు వాడుతున్నామంటే రాజీవ్ గాంధీ గారు తీసుకొచ్చిన సంస్కరణలే. మరి అలాగే యువతకు పద్దెనిమిది సంవత్సరాలకే ఓటకు వచ్చే విధంగా రాజీవ్ గాంధీ గారు ప్రధానమంత్రి కానప్పుడు ఇరవై ఒక్క సంవత్సరానికి ఓటు హక్కు ఉండే దాన్ని మూడు సంవత్సరాలు కుదించి పద్దెనిమిది సంవత్సరాలకు ఓటు హక్కు రూప రూపకల్పన చేసింది కూడా రాజీవ్ గాంధీ గారే. మరి రాజీవ్ గాంధీ గారు ప్రధానమంత్రిగా ఉన్న సంవత్సరంలో ఈ దేశ ఆర్థిక వ్యవస్థ పైన అలాగే టెక్నికల్ రంగ వ్యవస్థ ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చి భవిష్యత్ ఇవాళ మనం వాడుతున్న ఈ సెల్ ఫోన్లు కూడా తన ముందస్తు ఆలోచన విధానంతోనే వాడుతున్న చెప్పక తప్పదు. మరి తాను ఈ దేశం కోసం ప్రాణాలు అర్పించారు. అలాగే ఇందిరాగాంధీ గారు కూడా ఈ దేశం కోసం ప్రాణాలు అర్పించారు. రాజీవ్ గాంధీ కుటుంబం ఈ దేశం కోసమే ప్రాణాలు అర్పించే కుటుంబం. ఇలా.
జయంతి సందర్భంగా వారి వేడుకలు పట్టణ కాంగ్రెస్, మండల కాంగ్రెస్ సోదరుడు రమేష్ గారి కుటుంబంలో మా కాంగ్రెస్ పార్టీ పెద్దల నాయకత్వంలో, ఆధ్వర్యంలో ఈ యొక్క జయంతి వేడుకలను ఘనంగా జరుపుకోవడం జరిగింది. మరి రాహుల్ గాంధీ కావచ్చు, ఇందిరాగాంధీ కావచ్చు, నెహ్రూ కావచ్చు, మహాత్మా గాంధీ కావచ్చు, టోటల్ వాళ్ళ కుటుంబంలో ఉన్న ఈ యొక్క దేశం కొరకు ప్రాణ త్యాగ.